Now, in the building, I think that we ought to have in this, if it's been dedicated or going to be dedicated in a few minutes to the worship of God, we should keep it that way.
కాబట్టి ఇప్పుడు భవనములో అది ప్రతిష్ఠించబడితే లేక దేవునికి ఆరాధించుటకు అది కొద్ది నిమిషములలో ప్రతిష్ఠించబడబోతుండగా ప్రతిష్ఠించబడబోతున్నట్లయితే దాన్ని ఆ విధముగా ఉంచవలసిన వరమై ఉంటున్నాము.
Amen. We should never buy or sell in the building. We should never uh, do any business in this auditorium here. It should never be done in here. That is, such as permitting ministers to come in and sell books and everything. No matter what it is, there's other places to do that.
మనము ఎన్నడూనూ భవనములో కొనకూడదు లేక అమ్మకూడదు. ఇక్కడ ఉన్న ఆడిటోరియంలో ఎలాంటి వ్యాపారము చేయకూడదు. అది ఇక్కడ జరగకూడదు. సేవకులు లోపలికొచ్చి పుస్తకాలు మొదలగునవి అమ్ముటకు అనుమతి ఇవ్వకూడదు. అది ఏమైనప్పటికీ అది చేయుటకు వేరే స్థలాలు ఉన్నవి.
We, we shouldn't buy and sell in the house of our Lord. It should be a place of, of worship, holy, consecrated for that purpose. Let's give us a nice place. Let's dedicate it to Him and dedicate ourselves with it to Him.
ప్రభు యొక్క ఇంటిలో మనము అమ్మకూడదు, కొనకూడదు. అది ఆరాధన స్థలముగా ఉండవలసి ఉన్నది. ఆ ఉద్దేశముల కొరకై ఇది పరిశుద్ధమైనది, సమర్పింపబడినది. అవునా? ఆయన మనకు మంచి స్థలాన్ని అనుగ్రహించాడు. దానిని ఆయనకు ప్రతిష్ఠ చేద్దాం. దానితో పాటు మనలను ఆయనకు సమర్పణ చేసుకుందాం.
And now, this may seem a little rude, but it's not a place to visit. It's a place of worship. We should never even murmur a word inside of here, outside of worship, to one another, unless it's absolutely necessary.
ఇప్పుడు ఇది వినటానికి అభ్యంతరంగా ఉండవచ్చు. అయితే ఇది దర్శించు స్థలము కాదు. ఇది ఆరాధనా స్థలము. ఇక్కడ ఒకరు ఒకరు ఆరాధన చేయుట తప్ప లోపల గుసగుసలాడుట చేయకూడదు. అది ఖచ్చితంగా అత్యవసరమైతే తప్ప. చూశారా?
We should never rally around. We should never run through the building or let our children run through the building. And so doing this, feeling not long ago that of doing this, we constructed it so we could take care of all of it.
మనము గుంపులుగా కూడుకొనకూడదు. మనం భవనంలో పరుగులు తీయకూడదు. మనం పిల్లలు పరిగెత్తుటకు అనుమతించకూడదు. కనుక ఇది చేస్తూ ఇది చేయుటను ఎంతో సేపని భావించక మనము జాగ్రత్త తీసుకుంటానక ఇది మనము కట్టి ఉన్నాం.
Now, we have this set here. Of course, many people are strangers. The tabernacle folks know this, that the building is going to be dedicated.
to the service of the Almighty.
మనం ఇది ఇక్కడ ఉంచి ఉన్నాము. అనేకులు క్రొత్తవారు ఉన్నారు. సర్వశక్తిమంతుని యొక్క పరిచర్య కొరకై భవనము ప్రతిష్ఠ చేయబడబోచున్నదని మందిరంలోని వారికి తెలుసు.
Therefore, dedicating ourselves, let's remember, when we enter that sanctuary, keep still to one another and worship God. If we want to visit each other, there's places we may visit each other like that.
కాబట్టి మనల్ని మనము ప్రతిష్ఠ చేసుకుంటూ పరిశుద్ధ స్థలములో మనం ప్రవేశించినప్పుడు ఒకరికొకరము నిశ్శబ్దంగా ఉండి దేవుని ఆరాధన చేద్దామని జ్ఞప్తించుకుందాం. మనలను ఒకరినొకరము సందర్శించవలెనంటే ఆ విధముగా సందర్శించడానికి స్థలాలు ఉన్నవి.
Never walking around where you can't hear yourself think and some person come in and they just don't know what to do. See, it's so much noise and things. It's just humanly, and I've seen it in churches until it has made me feel real bad.
అయితే చుట్టూ తిరగవద్దు. తద్వారా మీరు తలంచునవే మీరు వినలేరు. ఒకరు లోపలికి వస్తే వారేమి చేయాలో వారికి తెలియదు. ఎంతో శబ్దం. అది కేవలము మానవత్వం. నన్నెంతగానో గాయపరచునంతగా దానిని నేను ఆలయాల్లో చూశాను.
Because we do not come into the sanctuary of the Lord to meet each other. We come here to worship God, then go to our homes. This sanctuary is dedicated to worship.
ఎందుచేతనగా ప్రభు యొక్క పరిశుద్ధ స్థలంలోనికి మనము ఒకరినొకరము కలుసుకుంటూ రాలేదు. దేవుని ఆరాధన చేయుటకు మనం ఇక్కడికి వచ్చాం. తర్వాత మన గృహాలకు వెళ్తాం. ఈ పరిశుద్ధ స్థలము ఆరాధన చేయుటకు ప్రతిష్ఠించబడుతున్నది.
When stand outside, talk anything you wish to as long as it's right and holy. Go to one another's homes, visit one another's places. But when you enter that door, be quiet.
బయట నిలబడు. అది నీకెంతగా మంచిగా పరిశుద్ధంగా ఉన్నంత వరకు నీవు కోరిందల్లా మాట్లాడు. ఒకరింటికి ఒకరు వెళ్ళు. ఒకరి స్థలాన్ని ఒకరు సందర్శించు. అయితే ఆ ద్వారాన్ని ప్రవేశించినప్పుడు నిశ్శబ్దంగా ఉండు.
You come here to talk to Him, see, and let Him talk back to you. The trouble of it is we do too much talking and don't listen enough. Then when we come in here, wait on Him.
ఆయనతో మాట్లాడుటకు మీరు ఇక్కడికి వచ్చారు, అవునా? ఆయన తిరిగి మీతో మాట్లాడనీయుడి. ఇబ్బంది ఏదంటే మనం ఎక్కువసేపు మాట్లాడుతాం, తగినంతగా వినము. తర్వాత మనము ఇక్కడికి లోపలికి వచ్చిన తర్వాత ఆయన కొరకు వేచి ఉందాం.
I would not permit anybody. The usher stood at the door to see that nobody talked. When you've done your talking outside, you come in. If you desire to, silently, you come to the altar and pray.
Silently.
ఎవరిని నేను అనుమతించను. ద్వారం వద్ద ద్వారపాలకులకు నిలబడి ఉన్నారు. ద్వారపాలకులు ఎవ్వరూ మాట్లాడకుండా చూడటానికి. మీరు బయట మాట్లాడుకోండి, లోపలికి రండి. మీరు వేదిక యొద్ద నెమ్మదిగా వచ్చి నిశ్శబ్దంగా ప్రార్థించుకోవాలనుకుంటే రండి.
You walk back to your seat, opened up the Bible. What your neighbor done, that was up to him. You had nothing to say. If you want to talk to him, say, I'll see him outside. I'm in here to worship the Lord. You read His Word or sit quietly.
మీరు తిరిగి మీ స్థలాల్లోనికి వెళ్ళిపోయి బైబిల్ తెరవండి. మీ పొరుగువారు ఏమి చేసినను అది అతనికి సంబంధించినది. నీవేమీ చెప్పనవసరం లేదు. నీవు అతనితో మాట్లాడవాలనుకుంటే బయట అతన్ని చూస్తాను అని చెప్పు. ప్రభును ఆరాధన చేయుటకు నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పు. ఆయన వాక్యాన్ని చదువు, లేక నిశ్శబ్దంగా కూర్చో.
And then the music, Sister Gertie, I don't know whether she's here this morning or not. Sister Gibbs, the old piano, I'll be set back in this corner, the best of my remembrance.
అటు తరువాత సంగీతము. సహోదరి గెట్టి, ఆమె ఇక్కడ ఈ ఉదయం ఉన్నదో లేదో తెలియదు. సహోదరి గిబ్స్, పాత పియానో నాకు జ్ఞాపకమున్నంత వరకు ఈ మూలలో వెనుక కూర్చొని ఉన్నారని అని అనుకుంటాను.
And she would play softly down at the cross where my Savior died, some real sweet, soft music. And, and then until it come time for the service, and the song leader got up and led a couple of congregational songs.
నా రక్షకుడు ఎక్కడైతే చనిపోయాడో అక్కడ సిలువనొద్ద అను నిజమైన మాధుర్యమైన మెల్లని సంగీతమును పరిచర్య సమయం వచ్చే వరకు ఆమె నెమ్మదిగా వాయించును. పాటల నాయకుడు లేచి నిలబడి సభకు సంబంధించిన రెండు పాటలు నడిపించెను.
And then if they had some outstanding solo, they sang it. But never just a bunch of carrying on. And then the music continually played, and then when I heard that, I knew it was my time to come out.
అటు తరువాత ఏదైనా ప్రత్యేక గానం ఉన్నట్లయితే వారది పడుతారు, అయితే గుంపుగా కాదు. తరువాత సంగీతము కొనసాగుతూనే ఉంటుంది. తరువాత నేనది విని అది నేను బయటికి వచ్చు సమయం అని నేను తెలుసుకుంటాను.
When a minister walks into a congregation of people praying and the anointing of the Spirit, you're bound to hear from heaven. That's the, there's no way to keep from it.
ప్రార్థించుచున్న ప్రజల సమూహమునొద్దకు ఒక దైవ సేవకుడు, ఒక సేవకుడు ఆత్మ అభిషేకముతో నడుచుకుంటూ వచ్చినప్పుడు పరలోకము నుండి మీరు వినుటకు బద్ధులై ఉన్నారు. అంతంతే, దానిని అభ్యంతరపరచుటకు వేరే మార్గాలు లేవు.
But if you walk into confusion, then you, you use the Spirit's Grieved, and we don't want that. No, we want to come here to worship.
అయితే మీరు గందరగోళంలోనికి వెళ్ళినట్లయితే అలాంటప్పుడు మీరు గందరగోళంలోకి వెళ్ళిపోతారు. ఆత్మ దుఃఖపడతాడు. అది మనకు వద్దు, వద్దు. ఇక్కడికి మనము ఆరాధన చేయుటకు వచ్చాము.
We have lovely homes that I'm going to speak about just in a minute, and so forth at home where we visit our friends and take them. This is the house of the Lord.
మనకు మంచి గృహాలున్నవి. ఒక నిమిషంలో నేను దాని గురించి మాట్లాడబోతున్నాను. మన ఇండ్లలో మన స్నేహితులను దర్శించి వారిని తీసుకుని వెళ్తాము. ఇది ప్రభు యొక్క గృహము.
Now, there's little children. Now, little babies. Now, they don't know no different. They, the only way they can get what they want is cry for it. And sometimes it's a drink of water, and sometimes they need attention.
ఇప్పుడు చిన్న బిడ్డలున్నారు, పసిబిడ్డలు ఉన్నారు. ఎలాంటి వ్యత్యాసం వారికి తెలియదు. వారికి కావలసింది వారు పొందుకునే యొక్క ఒకే మార్గము, దాని కొరకు ఏడ్చుట. కొన్నిసార్లు అది త్రాగే నీటి కొరకు, కొన్నిసార్లు వారి ఎడల శ్రద్ధ చూపుట కొరకు.
And so we have, by the grace of God, dedicated a room. It is called on the list a cry room, but uh, it's uh, right straight in front of me. It's, in other words, where the mothers can take their babies.
కాబట్టి ప్రభు కృపను బట్టి ఒక గదిని ప్రతిష్ఠించాము. అది పట్టీలో అరుపుల గది అని ఉన్నది. అయితే అది నేరుగా నాకు ఎదురుగానే ఉన్నది. మరి ఒక పదములో అది తల్లులు తమ పిల్లలను తీసుకుని వెళ్ళునది.
Now, it's never bothers maybe me here at the pulpit. Maybe I won't even notice it being anointed, but these other people sitting near, and it bothers them. See? And they come here to hear the service.
బహుశా అది నాకు ఇక్కడ వేదికనొద్ద అంతరాయము కలిగించదు. అభిషేకంతో ఉన్నందున బహుశా నేనది గమనించలేను కూడా. అయితే మరికొందరు దగ్గరగా కూర్చున్నారు. అది వారికి అంతరాయము కలిగిస్తుంది. అవునా? పరిచర్య వినటానికి వారు వస్తారు.
So the mothers, as your little baby starts whimpering, you can't help that. Well, sure, it's a, you should, you ought to bring it. A real mother wants to take her baby to church, and that's the thing you should do.
కాబట్టి మీ చిన్న బిడ్డ మూలగటం ప్రారంభించగానే మీరు దానికి ఏమీ చేయలేరు. మీరు దాన్ని తీసుకుని రావలసిన్నది. ఒక నిజమైన తల్లి తన బిడ్డను ఆలయానికి తీసుకురాగూరును. అది నీవు తప్పక చేయవలసి ఉన్నది.